హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శనగపిండితో బూందీ బెల్లం పట్టి తయారు చేసుకుందాము. శనగపిండిలో కొద్దిగా సాల్ట్, లైట్గా తినే సోడా వేసుకొని కలుపుకోవాలి. బూందీ కొట్టుకునే విధంగా కలుపుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి అయ్యాక బూందీ గరిటతో మనము బూందీ కొట్టుకోవాలి. నూనె వేడి అయ్యింది. ఇప్పుడు బూందీ వేసి చేసుకుందాము. బూందీ గరిట లేదండి, నేను ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వస్తువులను ఏ రకంగానైనా ఉపయోగించుకోవచ్చు. జల్లిగంటలో బూందీ కొట్టా, వడపోతుంది. బూందీ మంచిగా కరకరలాడేటట్టు కాల్చుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. యాలకులు దంచి పక్కకు పెట్టుకోవాలి. బెల్లం కూడా పొడి చేసి పెట్టుకుంటే అన్నీ రెడీగా ఉంచుకున్నామనుకోండి, ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది, పని కూడా జల్దీ అయిపోతుంది. స్టవ్ దగ్గరకు వచ్చాక ఒక్కొక్కటి వెతుక్కుంటూ చేసుకుంటుంటే ఏమి తోచదు. బూందీ కొట్టడం అయిపోయిందండి. ఇక బెల్లము పాకం పట్టుకోవడానికి కడాయిలో బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. బెల్లము పాకం వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి. బెల్లం అంతా కరిగిపోయి పెద్ద బుడగ వచ్చి చిన్న బుడగ వచ్చే వరకు కలుపుకోవాలి. అప్పుడు కానీ పాకం వచ్చినట్టండి. అది ఎమ్మటే తెలిసిపోతుంది. వాటర్లో వేసి పాకాన్ని చేతితో ఇలా తడిమి చూడాలి. అది ఉండ చుట్టుకుంటుంది. ఉండ చుట్టుకుంటుంది అంటే పాకము రెడీ అయిపోయినట్టే అండి. మన ఇష్టం అండి, గట్టిగా అంటే గట్టిగా, మెత్తగా అంటే మెత్తగా కావాలంటే మన ఇష్టం వచ్చినట్టు పట్టుకోవచ్చు. బూందీ పాకం వచ్చేసింది, బూందీ పోసేసాను, రెడీ అయిపోయింది. యాలకుల పొడి అన్నీ వేసి కలుపుకోవాలి. రెడీగా ఆయిల్ రాసి పెట్టిన ప్లేట్లో బూందీ పోసేసానండి. రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ముక్కలు చేసుకున్నాను, ఓ డబ్బాలో పెట్టుకుంటున్నాను. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. పిల్లలకు స్నాక్స్ బెల్లంతో బెల్లంతో పిల్లలు పెద్దలు ఎవరైనా తింటే చాలా మంచిది. నిల్వ ఉంచేసుకోవచ్చు. బూందీ బెల్లం పట్టి రెడీ అయిపోయిందండి.